ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ నెల జనవరి పదమూడవ తేదీన చాలా అరుదైన పౌర్ణమి ఏర్పడబోతుంది. దీన్ని పుష్య పౌర్ణమి అంటారు. ఈ పుష్య పౌర్ణమి చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఎందుకంటే ఈ పౌర్ణమి రోజున అరుదైన విశేషం జరగబోతుంది. జనవరి పదమూడున వచ్చే పుష్య పౌర్ణమి నూట నలభై నాలుగు ఏళ్ల తర్వాత ఈ రోజున రాబోతుందని, కొన్ని విశేషమైన సంఘటనలు జరగబోతున్నాయని మన పండితులు చెబుతున్నారు. ఈ భోగి పండుగ అలాగే మహాకుంభమేళ ఆరంభం కావడం ఇంకా విశేషం. మీరు అనేక చెప్పుకోలేని సమస్యలతో సతమతమవుతున్నట్లయితే శ్రీ కాళికామాత జ్యోతిష్యాలయం పూజారి గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. ప్రేమించిన వారు దూరం కావడం, అనుకున్న పనులు కాకపోవడం, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతానం లేకపోవడం, వ్యాపారంలో నష్టాలు రావడం, నమ్మిన వారు దూరం అవ్వడం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే శ్రీ కాళికామాత ఆశీస్సులతో గుడిలో ప్రత్యేకమైన పూజలు చేసి కొద్ది రోజుల్లోనే మీకు పరిష్కార మార్గాన్ని చూపిస్తారు. అలాగే విశేషంగా ప్రేమ సమస్యలకు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైన పూజలు కూడా చేస్తారు. మీకు ఏ సమస్య ఉన్నా సరే ఒక్కసారి పూజారి గారిని సంప్రదించండి. పూజారి గారి phone number eight one two one nine one three double six four. ఒక్కసారి నమ్మకంతో పూజారిని సంప్రదించండి. ఈ రోజున ఏర్పడే అమృత గడియల్లో సుమారు నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత ఏర్పడబోతున్నాయని, ఇంతటి అమృత గడియలు ఏర్పడడం చాలా అదృష్టమని వేద పండితులు సూచిస్తున్నారు. కాబట్టి ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున కొన్ని పనులను చేయడం ద్వారా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ఖచ్చితంగా అడుగు పెడుతుంది. మీ జీవితంలో ఊహించలేని ఐశ్వర్యాన్ని లక్ష్మీదేవి మీ ఇంట్లోకి తీసుకొస్తుంది. కాబట్టి ఇంతటి శక్తివంతమైన పౌర్ణమి గడియల్లో అసలు ఎలాంటి పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జనవరి పదమూడవ తేదీన పుష్య పౌర్ణమి రావి ఆకులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు. కాబట్టి పుష్య పౌర్ణమి రోజున ఒక రావి ఆకును తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. తర్వాత రావి ఆకును తీసి మీ బీరువాలో పెట్టండి. పౌర్ణమి రోజున ఇలా చేయడం వల్ల మీకున్న అప్పుల సమస్యలన్నీ కూడా త్వరగా తీరిపోయి ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. పసుపు శుభానికి సూచికగా నమ్ముతారు. కాబట్టి ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజు ఇల్లంతా పసుపు నీళ్లు చిలకరించుకోండి.
పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకునేందుకు మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటానికి ఐదు గులాబీ పూలను సమర్పించి నమస్కారం చేసుకోండి. మీ ఇంటికి ఆకస్మిక ధనలాభం వరిస్తుంది. కోరిన కోరికలు నెరవేరుతాయి. లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి ఈ పుష్య పౌర్ణమి రోజున రాళ్ల ఉప్పును తీసుకొని రాళ్ల ఉప్పును ఇంటికి తెచ్చుకోండి. ఆ ఉప్పుతో పాటుగా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది. అలాగే పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో ఒక ఎర్రని వస్త్రం తీసుకొని అందులో కొంచెం రాళ్ల ఉప్పును వేసి మూటలాగా కట్టి ఆ ఉప్పు మూటని ఇంటి గుమ్మం ముందు వేలాడదీయండి. పౌర్ణమి రోజున ఇలా చేయడం వల్ల మీ ఇంటికున్న నరదృష్టి మొత్తం తొలగిపోయి ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. పుష్య పౌర్ణమి రోజునే భోగి పండుగ వచ్చింది. ఈ భోగి పండుగ రోజున శరీరానికి నువ్వుల నూనె రాసుకుని స్నానం చేయాలి. ఇలా చేయడం వల్ల అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. పౌర్ణమి రోజున ఉదయం చేసిన తర్వాత ఒక శక్తివంతమైన గణపతి మంత్రాన్ని జపించండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం గం గణపతయే నమః. ఈ గణపతి మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. సకల పాపాల నుంచి విముక్తి లభిస్తుంది. అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. భోగి పండుగ రోజున తప్పకుండా భోగి మంటలను వేయాలి. ఇంట్లో ఉన్న పనికిరాని వస్తువులన్నీ కూడా భోగి మంటల్లో వేయాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులను బయటికి వెళ్ళిపోతాయి. ఇక మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. ఉదయం పూట భోగి మంటలు వేసి సాయంత్రం ఆరు గంటల సమయం నుంచి చిన్నపిల్లలకు భోగి పండ్లను పోస్తారు. పన్నెండు సంవత్సరాల లోపున్న పిల్లలకు భోగి పండ్లను పోయాలి. పిల్లల పైన భోగి పండ్లు పోసి తల్లిదండ్రులు ఆశీర్వదించాలి. రేగి పండ్లనే భోగి పళ్ళు అంటారు. పిల్లలకు ఇలా భోగి పళ్ళు పోయడం వల్ల జ్ఞానం పెరుగుతుందని, నరదృష్టి దోషాలు తొలగిపోతాయని నమ్ముతారు. గోమాతలో సకల దేవతలు కూడా కొలువై ఉంటారు. కాబట్టి ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజు గో అరటి పండ్లను తినిపిస్తే మీ జీవితంలో ఉన్న డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఈ పౌర్ణమి రోజున మీ ఇంటి తలుపు పైన స్వస్తిక్ గుర్తును గీయండి. స్వస్తిక్ గుర్తులో ముక్కోటి దేవతలు కూడా కొలువై ఉంటారు. కాబట్టి ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున పసుపుతో స్వస్తిక్ గుర్తును గీయడం వల్ల ఇంట్లో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభం అవుతాయి. పౌర్ణమి రోజు సాయంత్రం స్నానం చేసేటప్పుడు సమయంలో నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి. జాతక దోషాలన్నీ కూడా తొలగిపోయి మీకు విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. మీ ఇంట్లో డబ్బు కష్టాలు లేకుండా ఉంటాయి. ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి. ఇది చాలా శక్తివంతమైన పరిహారం. పౌర్ణమి రోజున గుమ్మం ముందు దీపాలు వెలిగిస్తే మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీ ఇల్లంతా కూడా డబ్బుతో నిండిపోతుంది. అలాగే పుష్య పౌర్ణమి రోజున కాలికి నల్లదారం కట్టుకోండి. ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున నల్లదారం కట్టుకుంటే మీకు బాగా కలిసి వస్తుంది. జాతకంలో ఉన్న దురదృష్టం తొలగిపోయి అదృష్టం మీ వెన్నంటే ఉంటుంది. అలాగే నరదృష్టి దోషాలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఈ పుష్య పౌర్ణమి రోజున మన శరీరంపై చంద్రకిరణాలు పడితే జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి మీ జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా జీవితాంతం సుఖ సంతోషాలతో జీవించవచ్చు. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ రాత్రి సమయంలో చంద్రుణ్ణి చూడండి. అయితే ఈ రోజున చంద్రుణ్ణి చూసేటప్పుడు మీ మనసులో ఏదైనా కోరిక కోరుకోండి. మీ మనసులో ఉన్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. పౌర్ణమి తిథి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఇంటి గడపను లక్ష్మీ రూపంగా భావిస్తారు. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ తప్పకుండా ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. ఈ రోజున చద్దన్నాన్ని అస్సలు తినకూడదు. అలాగే ఆకుకూరలు, మాంసాహారం, ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి ఆహారాన్ని తినకూడదు. ఈ పౌర్ణమి రోజున ఎవరికైనా దానం చేయండి. ఈ రోజున చేసే దానాల వల్ల కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. ఈ వీడియో నచ్చితే ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.